ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి, ఈ గురువారం నా సందేశం విని ప్రశాంతంగా నిద్రించు. ఉదయానికి ఒక మంచి శుభవార్త నీ చెవిన పడుతుంది. వెంటనే నీ Sai చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నీ జీవితంలో నువ్వు కోరుకున్నటువంటి శుభవార్తను నీ బాబా నీకు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. సంతోషంగా ఉండు అని బాబాగారు ఈరోజు ఒక చక్కని సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. మరి ఈ సందేశాన్ని బాబాగారు మనకు ఎందుకు అందించాలనుకుంటున్నారో, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా మన బాబాగారి మాటల్లోనే విందామండి. మీరు జాగ్రత్తగా బాబాగారు చెప్పే ప్రతి విషయాన్ని కూడా మంచిగా వినండి, మంచి మనసుతో ఉండండి. మీకు అంతా కూడా ఖచ్చితంగా బాబాగారు చెప్పేది ప్రతి ఒక్కటి కూడా మీకు అర్థమవుతుందన్నమాట. మరి ఈ గురువారం రోజున బాబాగారికి ఎంతో ఇష్టమైన ఈ గురువారం రోజున బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ గురువారం రోజు నా సందేశాన్ని పూర్తిగా వినమ్మా, హాయిగా నిద్రించు. నువ్వు కోరుకున్న ప్రతి కోరిక నేను చ తీరుస్తాను. నీకు ఒక అదృష్టం రాబోతుంది. నీ Sai ఆ రూపంలో నీకు తీసుకువస్తారు. మనసుని నువ్వు చాలా రకాలుగా కట్టిపెట్టుకుని ఉన్నావు కదా. అన్నీ సమకూరక ఇప్పటికే నానా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు. అలానే మునిపెన్నడూ కూడా లేనటువంటి ఎన్నో కష్ట నష్టాలు ఒక్క క్షణం నీ మీద పడడం వల్ల నువ్వు ఎంతో బాధపడాల్సి వస్తుంది. నిజమే కదా బిడ్డ? మునిపెన్నడూ లేని బాధలు నువ్వు చూస్తున్నావు. అవన్నీ ఏర్పడడం వల్ల చాలా అంటే చాలా నిరాశకు లోనై ఉన్నావు కదా. అన్ని బరువు బాధ్యతలు నాపై పడ్డాయి బాబా. ఏ రోజు కూడా నేను సంతోషంగా లేనే, ఏ రోజు కూడా సంతోషంగా ఉన్నటువంటి క్షణాలు అంటూ లేవు బాబా. అసలు నేను పొందలేదు. చిన్నప్పటి నుంచి ఎన్నో అంటే సంతోషంగా స్నేహితులతో కాలం గడిపింది లేదు. ఆనందంగా కాసేపైనా సరదాగా కుటుంబ సభ్యులతో అయినా కానీ కూర్చొని ప్రశాంతంగా ఏదైనా చర్చించింది కూడా లేదు. ఎప్పుడూ కూడా ఏదో ఒక కష్టం, ఏదో ఒక సమస్య, అలానే ఆ కష్టానికి ఏం చేయాలన్నటువంటి బాధ తప్ప ఇంకేమీ మిగలలేదు. అన్నిటిలోనూ ఓడిపోయాను బాబా. అసలు నిజం చెప్పాలంటే ఈ జీవితంలో ఒక వింత జీవిగా బ్రతుకుతున్నానంతే. మీకు బాగా తెలుసు కదా బాబా, ఆ విషయం నాకు కూడా తెలుసు. అయినప్పటికీ నాకంటూ ఎలాంటి పరిష్కార మార్గాన్ని ఎందుకు చూపించడం లేదో అర్థం కావడం లేదు.
ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నాకు ఎప్పుడూ కూడా మీరే కదా తండ్రి తోడుగా ఉన్నారు అన్న ఆశతో ఎంతగానో ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ. ఇక ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. అలానే నిన్ను ఒంటరిగా నేను ఎన్ని బాధ్యతలు స్వీకరించి నరక యాతనకు గురయ్యావో, బాధపడుతున్నావో నాకు బాగా తెలుసమ్మా. ఇక నీకున్నటువంటి సమస్యలన్నిటికీ ఒక్కసారిగా కోటీశ్వరుని అవ్వాలనో కోటీశ్వరుడుగా మారిపోవాలనో అన్న ఆశ ఏమీ లేదు బాబా. అలానే వ్యర్థమైనటువంటి వస్తువులపైన కానీ లేదంటే ఇంకా ఏదైనా కానీ ఆ శాశ్వతమైనటువంటి వస్తువులపైన కూడా దేనిపైన కూడా నాకు అంత మక్కువ అనేది లేదు. ఆ విషయం తెలుసు కదా. అయినప్పటికీ నాకు కేవలం నేను అడుగుతున్నది నా కుటుంబంలో ఉన్నవారి అవసరాలకు సరిపడా నేను చేస్తున్నటువంటి పనిలో మంచి విజయాన్ని పొంది నా చేతి నిండా ధనం వస్తే తప్పకుండా నాకు ఉన్న బోలెడన్ని సమస్యలు ఉన్నాయని మీకు తెలుసుగా. ఇక ఆ సమస్యలకు తగినటువంటి కొన్ని ఖర్చులు కానీ, ఇక మా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి కొన్ని విషయాలకు సంబంధించి వారికి ఏదైనా అవసరానికి సరిపడా ధనం కానీ ఉంటే బాగుండునని మాత్రమే నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ వచ్చాను. చాలా దిగులు పడుతూ ఉన్నాను. అందుకోసమే నేను ఎన్నో రకాలుగా కష్టపడుతున్నాను బాబా. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మాత్రం నేను అస్సలు పొందలేకపోతున్నాను. ఏంటి తండ్రి, ఎంత కష్టం చేసి ఏంటి లాభం? ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చిన నాడే కదా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలానే మా ఇంట్లోకి ఉన్న వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండి వారికి సరిపడా వారికి అవసరాలకు సరిపడా నేను ఏదో ఒకటి అందిస్తూ ఉంటేనే కదా బాబా వారు కూడా సంతోషంగా ఉంటారు. వాళ్ళు నాపై పెట్టుకున్నటువంటి ఆశలు వారికి వమ్ము కాకూడదు బాబా. కానివ్వకుండా వారిని నేను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది. ఇక నా ఇంట్లో ఉన్న వృద్ధులు కానీ, నా తల్లిదండ్రులు కానీ, అలానే నా బంధం పిల్లలు కానీ నాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా ఒమ్ము చేసుకోలేను బాబా. వారి కోసం నేను ఎన్ని ఇబ్బందులైనా సరే ఎదుర్కొంటాను. ఇక అలానే తండ్రి, నేను ఎన్నోసార్లు ఆలోచించాను బాబా, నేను చేస్తున్నటువంటి పని నిజాయితీతో కూడుకున్నటువంటిది. అలానే మరి ఎందుకు నాకు ఈ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఇవ్వడం లేదు అని ఎన్నోసార్లు బాధపడ్డావు కదా. దిగులు పడకమ్మా, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని నేను తీసుకొస్తాను. నీ బాబా నీకు ఎలాంటి సమాధానం ఇవ్వలేదు అని నువ్వు నాపై నమ్మకాన్ని కోల్పోతున్నావా? అలా ఎప్పుడూ ఉండకమ్మా. ఇక నువ్వు అంచెలంచెలుగా ఎదగబోతున్నావు. నమ్మకంతో ఉండు బిడ్డ, నీకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో అన్నీ నీ బాబాకి తెలుసు. ఒక గురువు స్థానంలో నేను ఆలోచిస్తూ ఉన్నానమ్మా, తెలుసు కదా నీకు కూడా. అన్ని విషయాల ముందు ఓర్పు సహనంతో ఉంటూ నీ పని నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళు బిడ్డా.
నేను నువ్వు నిజాయితీగా అన్నీ చేస్తున్నావని నాకు తెలుసమ్మా. కానీ ఈ సమాజంలో కనీసం బ్రతకాలంటే తప్పకుండా కొంత ధనం ఉండాలి కదా బిడ్డ. కాబట్టి నువ్వేమి కూడా పరుల యొక్క ధనాన్నో లేదంటే పరులు ఇచ్చేటువంటి కొన్ని ముఖ్య ముఖ్యమైనటువంటి సొమ్ముకో ఆశపడి వారి కోసం అలానే ఎవరో తప్పకుండా వస్తారు అని దేని గురించి కూడా అనవసరంగా ఆలోచించకమ్మా. అలా ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవద్దు బిడ్డ. ఇది నీకోసమే చెప్తున్నాను తల్లి. ఎవరో వచ్చి సాయం చేస్తారు రే అని ఆలోచిస్తూ కూర్చుంటే నీకు మిగిలేది నిరాశ మాత్రమే. అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ. ఈ లోకంలో ఒకరికి ఒకరు సాయం చేసుకునే రోజులు ఎప్పుడో పోయాయమ్మా. కేవలం నేను మాత్రమే బాగుండాలి అని స్వార్థంగా ఆలోచిస్తున్నారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు నీ చుట్టూ కూడా ఉన్నారు. కానీ బిడ్డ, నీకు తగినంత ధనం ఉంటేనే ఈ సమాజంలో నీకు గౌరవం అనేది లభిస్తుంది. లేదంటే అందరూ కూడా నిన్ను తక్కువ చేసి చూస్తారు. ఈ సమాజంలో నీకు గౌరవం లభించాలి అన్నా, మంచి స్థానం అనేది నీకు దక్కాలి అన్నా నీ బాబా చెప్పినట్లుగా నువ్వు మంచి దారిలో వెళ్ళు. తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. నీ కుటుంబానికి నువ్వు ఏంటో తెలిసొచ్చే రోజు కూడా అతి దగ్గరలోనే ఉందమ్మా. ఎవరైతే నిన్ను అవమానించారో వాళ్లే నీకు గౌరవం ఇచ్చేలా చేస్తాను. నీ బాబా చెప్పారు అంటే ఇక పొల్లు పోదు బిడ్డ, అన్నీ అలానే జరుగుతాయి. నువ్వు ఇప్పుడు ఎంతో కష్టపడుతున్నావు, అది నేను కూడా ఒప్పుకుంటున్నాను. ఆ విషయం నాకు కూడా తెలుసు. మరి ఏంటి బాబా, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎక్కడా, అసలు నా గుర్తింపు ఎక్కడా అనే కదా అడుగుతున్నావు, అనేదే కదా నీ ప్రశ్న కూడా. దిగులు పడకమ్మా, అన్నిటికీ సమాధానం చెప్పే రోజు కూడా ఒకటి వచ్చేస్తుంది. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు బిడ్డ, చాలు. నీ ఆదాయం పెరగడం లేదనే కదా నీ బాధ కూడా. అలానే నీ కుటుంబ సభ్యుల యొక్క బాధలన్నీ కూడా కొంచెం కూడా తగ్గడం లేదు బాబా, మేము ఎలా జీవించాలి అన్నదేనా నీ సమస్య కూడా. దిగులు పడకు, నీ సమస్యలన్నీ తీరిపోయి నీ ఆదాయం అనేది పెరిగే రోజులు కూడా వచ్చేస్తున్నాయి. అలానే నీ కుటుంబ సభ్యుల యొక్క బాధలన్నీ కూడా క్షణంలో పటాపంచలైపోతాయి. ఇక ఆ సమయం అనేది మీ దగ్గరికి రాగానే నువ్వు నీ కుటుంబం ఎంతో సంతోషంగా ఆనందంతో ఎగిరి గంతేస్తారు బిడ్డ. నువ్వు బాగుంటేనే కదా నేను సంతోషంగా ఉండగలను. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే ముందు నీ కుటుంబం బాగుండాలి. అందుకే నీ కుటుంబం బాగుండడం కోసం సరిపడ పనులన్నీ నేను చేసేశాను. ఇక నువ్వు నీ కుటుంబం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండే రోజులన్నీ వచ్చేశాయి బిడ్డ. నీ బాబా చెప్పారంటే ఇక అన్నీ కూడా సవ్యంగా జరిగే తీరుతాయి. ఇక దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు బిడ్డ. ధైర్యంగా నువ్వు లేచి అడుగు ముందుకు వేయి చాలు. మిగతాదంతా కూడా నీ బాబానే చూసుకుంటారు.
ఇక సంతోషంగా ధైర్యంగా ఉండు బిడ్డ, హాయిగా నిద్రించు. ఈ గురువారం రోజు వాక్కు నీకు ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చింది అని అనుకుంటున్నాను. నీ బాబా చెప్పిన ఈ గురువాక్కు విని హాయిగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఈ గురువారం రోజు రాత్రి చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి ఈరోజు రాత్రి బాబాగారు చెప్పాలి అనుకున్న సందేశం మీ అందరికీ కూడా అర్థమయ్యింది కదండి. ఎప్పుడైనా సరే ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా సరే భయపడుతూ బాధపడుతూ అక్కడే కూర్చోకుండా ధైర్యంగా లేచి ముందుకు వెళ్ళండి. మనం బాగుండడం కోసం, మన కుటుంబం బాగుండడం కోసం బాబాగారు కావాల్సిన పనులన్నింటినీ కూడా చేసేశారు. ఇంకా కావాలన్నా కూడా ఏదైనా సరే బాబా దగ్గర నమ్మకంతో ప్రార్థన పెట్టి చూడండి, ఖచ్చితంగా జరిగే తీరుతుందన్నమాట. ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ అపనమ్మకంతో బాబాని మాత్రం అస్సలు పూజించకండి. నమ్మకం లేని చోట బాబాగారు ఒక్క క్షణం కూడా అస్సలు నిలబడలేరన్నమాట. కాబట్టి మీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే, అవి కష్టంగా ఉన్నా, బాధగా ఉన్నా, కఠినంగా ఉన్నా సరే ధైర్యంగా అక్కడే నిలబడి ఉండండి. మీ జీవితం అనేది ఇంకా ఇంకా మంచిగా పెరుగుతుంది. అలానే మన కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా మన బాబాగారు భుజాలపై వేసుకుంటారు. బిడ్డా, నీకు ఒక అవగాహన వచ్చిందా? ఎప్పుడూ ఇంతేనా బాబా నా జీవితం, నేను చే ఏం చేయాలి, నేను ఏం చేస్తే అవసరాలనే తీర్చగలను అని విపరీతంగా ఆలోచిస్తున్నావు. అలా ఆలోచించకమ్మా. ఆ ఆలోచనలన్నీ కూడా నువ్వు ఇప్పుడే ఈ క్షణమే బయటకు పంపించేసి నీ మహర్దశ ఇక ప్రారంభమైంది తల్లి. నిజం చెప్తున్నాను, ఇక నీ జీవితంలో అదృష్టం అనేది రాబోతుంది. అలానే నువ్వే ఆపదలో ఉన్న వాళ్ళకి కూడా ఆదుకొని మరి నువ్వు వారికి తగిన సాయాన్ని కూడా చేయబోతున్నావమ్మా. ఆ రోజులే వస్తున్నాయి తల్లి, సంతోషంగా ఉండు. అంటే ధన సహాయం ఏ విధంగా ఎప్పుడు ఎలా వస్తుందో నువ్వు కూడా చూసి ఆశ్చర్యపోతావు తల్లి. ఏంటి బాబా చమత్కారం చేస్తున్నారా అని అంటున్నావా? లేదు బిడ్డా, ఇది అక్షర సత్యమే. ఇప్పుడు నీ జీవితం బాలే కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ అతి కొద్ది రోజుల్లోనే నీ జీవితం అనేది మారబోతుంది. నీకైనా మంచి జీవితం నీ బాబా నీ కోసం ఎప్పుడో రాసి పెట్టేశారమ్మా. ఇక హాయిగా సంతోషంగా ఉండు తల్లి, నువ్వు ఆనందంగా ఉండబోతున్నావు. నీ సమస్యలను ఎలా బయటకు తీసుకువెళ్ళాలో నాకు అన్నీ తెలుసు. అన్నిటిని నేను మారుస్తాను. నీకైనా మంచి రోజుల్ని నేను తీసుకొస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.